మనం మొదటగా ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ క్లిక్ టు చాట్ అని టైప్ చేయాలి. దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ మనకు ఇక్కడ చూపిస్తుంది. గో ఓపెన్ అయింది ఇక్కడ క్లిక్ టు చాట్. దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి మనం ఎవరికైతే చాటింగ్ చేయాలనుకుంటున్నామో ఆ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇప్పుడు ఒక నెంబర్ ఎంట్రీ చేస్తున్నా, nine zero three zero three double seven zero three zero. ఈ నెంబర్ ఎంట్రీ చేసిన దీనికి ఏదైనా చాటింగ్ అయినా చేసుకోవచ్చు, ఫొటోస్ అయినా పంపుకోవచ్చు. ఇంకా హాయ్ అని మెసేజ్ పెడుతున్నా. ఏదైనా పిక్ కూడా ఫోటో కూడా పంపుకోవచ్చు. ఈ విధంగా చాటింగ్ చేయొచ్చు. మనం ఎటువంటి నెంబర్ Save చేసుకోకుండా మనం ఓన్లీ నెంబర్ ఎంట్రీ చేసి చాటింగ్ చేయవచ్చు. ఈ విధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంకో నెంబర్ కూడా ఎంట్రీ చేసి కూడా చాట్ చేయొచ్చు. జస్ట్ నెంబర్ ఎంట్రీ చేసి, ఇది సేవ్ లేకున్నా సరే ఎంట్రీ చేసుకొని చాటింగ్ చేయొచ్చు. ఈ విధంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సాఫ్ట్వేర్ పేరు క్లిక్ టు చాట్. ఈ సాఫ్ట్వేర్ ద్వారా మనము నెంబర్ Save చేయడం లేకుండానే చాటింగ్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ సాఫ్ట్వేర్ ఈ విధంగా ఉంటుంది. కింద బ్లూ బ్లూ కలర్లో ఉంది క్లిక్ టు చాట్ అని, అదే దీని యొక్క దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్.